Hello everyone, welcome to our channel. ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్నటువంటి విజయవాడ నగరంలో ఎన్నో మార్మికమైన చారిత్రకమైనటువంటి ప్లేసెస్, గుహలు, ఆలయాలు, మూర్తులు చాలా ఉన్నాయండి. వీటన్నిటి గురించి అక్కడ నివసిస్తున్నటువంటి నివాసులను కానీ అడిగినట్లయితే బోలెడన్ని కథనాలు చెప్తారు. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తూ అమ్మవారి యొక్క అనుభూతుల్ని పొందుతున్నటువంటి చాలామంది ప్రజలు మనకి అమ్మవారి గురించి చాలా స్టోరీస్ చెప్తారు గైస్. మనలాగా విజయవాడ సొంతూరు కాకుండా దూర ప్రాంతాల నుండి మనం వచ్చినట్లయితే విజయవాడ నగరం అంటే మెయిన్ కనకదుర్గమ్మ దర్శనం మాత్రమే, కృష్ణానది ఇటువంటి మాత్రమే మనకి ఐడియా ఉంటుంది. కానీ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి మీద వెలసినప్పుడు అంతకంటే ముందుగా ఒక చోట వెలసిందంటండి. అక్కడ నుంచి ఇంద్రకీలాద్రి మీద అడుగుపెట్టిందని స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఆ కొండ పేరే ధనకొండ. ఈ కొండకి ధనకొండ అని ఎలా పేరు వచ్చిందో కూడా మనం చెప్పుకుందాం ఇందులో. ఈ విషయం ఇప్పటి తరాలలో చాలా మందికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ముందు తరాల వారు మాత్రం ఫస్ట్ అమ్మవారు ఈ ధనకొండ మీదే వెలసిందని నమ్ముతారు. ఇప్పటికీ అమ్మవారు పగలంతా ఇంద్రకీలాద్రి మీద ఉండి రాత్రి ఒక చిన్న పాప రూపంలో ధనకొండకి వస్తుందంటారు స్థానికులు. ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ ఎంతటి మహిమాన్వితురాలో మొగల్రాజపురంలో ఈ కొండపై వెలసిన దుర్గమ్మ కూడా అంతే మహిమగలదని భక్తులకి చాలా అనుభూతులు ఎదురయ్యాయట. మొగల్రాజపురం కొండపై ఒక చిన్న గుహలో అమ్మవారు శ్రీచక్రపీఠంపై పాదముద్రలు నేత్రంతో వెలసిందంట ఇక్కడ. అంటే అక్కడ ఒక రూపు విగ్రహం అలా కాకుండా ఒక రాయి పైన, ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ పిక్చర్లో లాగా మెయిన్ విగ్రహం ఉంటుంది. ఇది నిజమేనని అంటానికి సాక్ష్యంగా ఇప్పటికీ అంతరాలయంలో ఈ అమ్మవారి పాదముద్రలు నేత్రంతో ఉన్న శ్రీచక్రపీఠం ఉంది. దీన్ని శ్రీచక్రపీఠం అని అక్కడ పూజారి చెప్పారు. కానీ మనం జనరల్గా చూసినటువంటి శ్రీచక్ర రూపంలో అయితే ఇది ఉండదన్నమాట. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం రూపం కనపడదు. అంటే గర్భాలయంలో ఎర్రటి జ్వాలలాగా ఒక రూపం కనిపిస్తుందని మనము జనరల్గా ఎప్పుడు వెళ్ళినా కానీ ఫుల్ ఆఫ్ డెకరేషన్, అలంకరణ ఉంటుంది కాబట్టి ప్రతిదీ మనం పిన్ టు పిన్ చూడలేం. ఈ రూపం కింద భాగంలో శ్రీచక్ర రూపం ఉంటుంది. స్థానికుల కథనం ప్రకారం దశాబ్దాల క్రితం పూర్వం చిట్టడవి రూపంలో ఉన్నటువంటి ఈ కొండకి గొర్రెల కాపరి ఒక అతను గొర్రెలు మేపడానికి వెళ్ళినప్పుడు రకరకాల చప్పుళ్ళు, గజ్జెల మోతలు ఇవన్నీ వినపడడంతో ఆ సౌండ్ని వెతుక్కుంటూ అతను ప్రయాణిస్తుండగా ఒక ప్రాంతంలో ఒక ఆమెడ, ఇటువైపు ఎందుకు వస్తున్నావు పిల్లాడా, ఇటువైపు రాకూడదు, ఇది చాలా మార్మికమైన స్థలము, ఇక్కడ తిరగద్దు అని చెప్పి వార్న్ చేసిందంటండి. లేదమ్మా, ఈ కొండ మీద అమ్మవారు తిరుగుతుంటారని అందరూ చెప్తుంటారు, నాకు భయంకరమైన కష్టాలున్నాయి, జీవితం చాలా దుర్బలంగా ఉంది, చూస్తే అమ్మవారిని చూసి నా కోరిక చెప్పుకోవాలని, లేదంటే ఇక్కడే అమ్మవారికైనా నేను ఆహుతి అయిపోవాలని ఇటువైపు వచ్చాను అని ఆ పెద్దావిడికి చెప్తాడు. అవునా, అయితే ఏం అడుగుతావు అని అంటే, ఈ దుర్బలమైన జీవితాన్ని సాగించడానికి కష్టంగా ఉంది కాబట్టి నాకు కొంచెం ధన సహాయం కావాలని అడుగుతారంటండి. ఫస్ట్ అతను ఇతనే ఆ కొండ మీద కోరిక కోరుకోవడం, దానిని ధనరూపేణా కోరుకున్నాడు కాబట్టి దీనిని ధనకొండ అంటారు. అప్పుడు ఆమె, బాధపడకు, నేను నీకు కొంత మూట ధనాన్ని ఇస్తాను, అయితే వెనక్కి తిరిగి చూడకుండా, ఎటువంటి చప్పుళ్ళు వచ్చినా కానీ వెనక్కి తిరిగి చూడకుండా నీవు నీ గమ్యాన్ని చేరుకోవాలి, లేదంటే శిలైపోతావు అని చెప్పారంటండి. ఆయన అక్కడి నుంచి దిగి ఒక మూడు మలుపులు, కొండ మూడు మలుపులు దిగాక విపరీతమైన డప్పుల సౌండ్స్ ఇవన్నీ వస్తుండేసరికి ఏమిటా అనని వెనక్కి తిరిగి చూసేటండి. ఇదంతా అమ్మవారి సంకల్పమే కాబోలు, ఈ రకంగా ఆమె వ్యక్తపరచాలి ప్రపంచానికి అని కోరుకుంది కాబోలు. ఇదంతా ఆమె ఆడిన నాటకం లీలా అనని చెప్పవచ్చు. అలా అమ్మవారు చెప్పినట్టుగానే అతను శిలైపోయాడంట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదండి ఒక శిల. ఈ శిల టెక్స్చర్ కూడా చూడండి, మిగతా వాటితో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగతా కొండల పైన అంతా తెల్లటి సున్నం కొట్టుంది, ఈ శిల మాత్రం స్వతహాగానే కొంచెం తెల్లగా ఉంది. ఈ శిలనే ఆ గొల్లవాడైపోయినటువంటి శిల అనమాట. అమ్మ మనం నమ్మమని ఇటువంటి ఆధారాలు ఎన్ని మిగిల్చిందో చూడండి. ఈ విషయాన్ని కిందున్నటువంటి భార్యా బిడ్డలకి కలలోకి వచ్చి నేను ఇలా శిల రూపంలో ఉన్నాను, అమ్మవారి ఇలా ఇలా కథనమంతా చెప్పి ఊరు జనాన్ని మొత్తం వెనకేసుకుని రమ్మని చెప్పారు. అప్పుడు ఊరు జనానికి మొత్తం ముందర అమ్మవారు చేసినటువంటి లీల ప్రకటితమైన తర్వాత అమ్మవారికి ఒక ఆలయం నిర్మించాలని వాళ్ళు అమ్మవారిని వెతకసాగారు. ఈ వెతకడంలో ఆ శిల దగ్గర నుంచి కొంచెం పై భాగానికి విపరీతమైన డప్పుల సౌండ్లు, అమ్మవారి గజ్జెల సౌండ్లు, రకరకాల ఈ శబ్దాలు వినపడడంతో వెళ్ళి చూస్తే అక్కడ మనం చెప్పుకున్నటువంటి ఈ శ్రీచక్ర రాయి, ఆ రాయి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆ రాయిని కనుగొన్నారు. ఓకే, మనం జనరల్గా చెట్టుకి పుట్టకి రాయికి అమ్మవారి తల్లి అని చెప్పి పూజిస్తాం కదండి, అలాగే ఆ రాయిని కూడా వాళ్ళు ఇదే అమ్మవారి యొక్క వ్యక్త రూపమని పూజించ చేసుకోగలిగారు. అప్పటి నుంచి అమ్మ అక్కడ ఉన్నటువంటి వారికి కోరిన కోరికలు తీర్చేటువంటి తల్లి అయిపోయింది. అక్కడ పూజారులకి కలలో కూడా కనిపించి చెప్పిందంట, నా మొదటి స్థానం ఇదే, ఇక్కడ ఫస్ట్ అడుగు పెట్టే రెండవ స్థానం ఇంద్రకీలాద్రి మీద అడుగు పెట్టాను, ఇది నా పుట్టినిల్లు, ప్రతిరోజు సాయంత్రం నేను ఇక్కడికి వస్తాను. కనకదుర్గమ్మ అంటే ఎంత పవర్ఫుల్లో నన్ను కూడా అలాగే స్వీకరించాలి, ఆమెకి నాకు భేదం లేదు. ఇంకా ఇంద్రకీలాద్రి కొండ మీదకి వెళ్ళాలంటే రకరకాల దర్శనం టికెట్స్, క్యూ, ఇలా చాలా రకాలటువంటి ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఇక్కడ ఇంకా అంత డెవలప్ కాకపోలేదు కాబట్టి మనం కొంచెం ఫ్రీగానే అమ్మవారిని చూసుకోవచ్చు. ఇంకా ఇంద్రకీలాద్రి మీద అమ్మవారికి సంవత్సరంలో 3-4 సార్లు మాత్రమే అభిషేకాలు జరుగుతాయట. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి ఉదయం 7 o'clock వెళ్ళినట్లయితే ప్రశాంతమైనటువంటి అభిషేకాన్ని కూడా మనం చూడొచ్చండి. చాలా త్వరితగతిన కోరికలు తీర్చేటువంటి ఈ అమ్మవారి మహిమ తెలుసుకొని దేశంలో ఎక్కడెక్కడో నలుమూలల నుంచి కూడా ఇక్కడికి రావడం అలవాటు చేసుకున్నటువంటి భక్తులు కొంతమంది ఉన్నారండి. ఇక్కడ స్థిర నివాసులకు మాత్రం అమ్మవారు తన వెంటనే ఉన్నట్టు, వాళ్ళకి కనిపిస్తున్నట్టు చాలా అనుభవాలు పొందారని. ఈ మెట్ల మార్గం చూశారు కదండి, ఈ మెట్ల మార్గం పొడవుటా ఇల్లులే. వీళ్ళందరికీ కూడా అమ్మవారు రకరకాల రూపంలో దర్శనం ఇచ్చారంటండి. ఒకసారి మన ముందరే ఉన్నది అమ్మవారిని మనం తెలుసుకోలేకపోవచ్చు. అలా వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలని ఆమె ఎంతగానో ఆదుకుందని అక్కడి వాళ్ళు చెబుతున్నారండి. ఒక 5 years క్రితం నేను చూసినప్పటికీ ఇప్పటికీ కొండ చాలా డెవలప్ అయింది. చాలా మెట్లు, కట్టడాలు అక్కడ స్థానికులందరూ పూనుకొని చాలా డెవలప్ చేశారండి. చక్కటి మెట్లు, ఆ పైనుంచి గుడి వరకు కూడా సిమెంట్ రోడ్డు ఇలా రూపొందించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు పైన పొంగళ్ళు చేసుకోవడానికి షెడ్స్, కాలి మార్గంలో నవదుర్గలను కూడా వాళ్ళు ప్రతిష్ఠించారు. క్షేత్ర ప్రధాన ద్వారం వద్ద వినాయక స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళందరూ కలిసినటువంటి ఒక ఆలయం ముందు నుంచే ఉంది.
అమ్మవారి గర్భగుడి యొక్క పైన ప్రాంతం అంటే ఆ గోపుర ప్రాంతంలో ఇంకొక అమ్మవారి గుహ లాంటి ఒక గోపురాన్ని నిర్మించారండి. అంటే అంతర్భాగంగా శివలింగాన్ని దర్శించుకోవచ్చు అందులో. ఆ మూర్తి కూడా చాలా మార్మికంగా ఒక శివుడు తపస్సు చేస్తున్నట్టు, లేదా ఒక స్త్రీ కూర్చొని కడుపులో ఒక వినాయకుడిని పెట్టుకుని ఉన్నట్లు, అది ఎవరి ఊహకి తగ్గట్టు వాళ్ళు కనిపిస్తున్నది. కానీ అక్కడ చెప్పిన వాళ్ళు ఏంటంటే అదొక శివుని స్వరూపము, అమ్మవారి పైనటువంటి శివుని స్వరూపమని అక్కడ పూజారులు చెప్పారండి. ఈ క్షేత్రం వెళ్ళాలంటే మొగల్రాజపురంలోని బోయపాటి మాధవరావు రోడ్డు నుంచి ఈ గుడికి వెళ్ళొచ్చు. దీని అడ్రస్ కూడా చెప్తాను వినండి. విజయవాడ బస్టాండ్లో దిగంగానే 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ బస్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక 5 కిలోమీటర్ ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ మెట్లు ఎక్కి తీరాల్సిందేను. కానీ ఈ మెట్లు ఎక్కేదానికి కూడా 4-5 మార్గాలు ఉన్నాయండి. కొంచెం పొడవు తగ్గించుకోవాలంటే మధ్య మధ్యలో రూట్స్ ఉంటాయండి. అక్కడ స్థానికుల్ని అడిగినట్లయితే తక్కువ దూరంతో, వీలైనంత తక్కువ దూరంతో ఎలా ఎక్కాలి అని చెప్పినట్లయితే మన అదృష్టం బాగుంటే అప్పుడు ఎవరో ఒకరు చెప్పచ్చు. మాకు తెలియక ఫస్ట్లో చాలా మెట్లు ఎక్కాల్సి వచ్చిందండి. But it's okay. నేను నమ్ముతాను కొండల మీద దేవుళ్ళు ఉండేది ఎందుకంటే కష్టపడి మనం ఎక్కి మనం చేసినటువంటి పాపకర్మ కరిగిపోవడానికి, ఆ బాధ రూపంలో కొంచెం కష్టం కరిగిపోవడానికి అని నమ్ముతాను. సో మీరు ఈ మెట్లెక్కి హాయిగా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ప్రతి ఏటా దసరాల్లో అయితే ఇప్పుడు ఇక్కడ చాలా మంది జనాలు గుమిగూడుతున్నారండి. క్షేత్రానికి వెళ్ళాలంటే నార్మల్ డేసే ప్రిఫర్ చేయండి. దసరాల్లో అయితే అమ్మవారికి చాలా మేళతాళాలతో ఉత్సవాలు చేయడం, మంగళవాద్యాలతో అమ్మవారిని నగర పురవీధుల్లో ఊరేగింపు జరపడం, ఇవన్నీ కూడా ఆనవాయితీగా వస్తున్నాయి. అమ్మవారి మహత్యం తెలిసిన భక్తులు అమ్మవారిని అస్సలు వదలరండి. ధనకొండపై వెలసిన ఈ కనకదుర్గమ్మని దర్శించుకుని మీరందరూ కూడా మీ యొక్క బాధలని, ఈ తీరని కోరికల్ని, కోరికలు ఉండడం తప్పేం కాదు కదండి. ఎవరిని అడుగుతాం, ఆకలేస్తే అమ్మనే అడుగుతాం. కాబట్టి చెడుదారి పట్టకుండా న్యాయబద్ధమైన కోరికలను అమ్మవారిని తీర్చుకోవడానికి తక్షణమే అమ్మ తన యొక్క శక్తిని నిరూపించుకోవడానికి ఇక్కడే ఉందండి. కాకపోతే ఇక్కడ ఖచ్చితంగా ఒక మొక్కు మొక్కుకొని రావాలి, పలాంది చేస్తానమ్మా అని. అమ్మవారికి లేక మనం ఇవ్వట్లేదండి, మనం ఎంత కమిట్మెంట్తో ఉంటున్నామో నిరూపించుకోవడానికే ఒక మొక్కుని మొక్కుకుంటారు. ఆ కోరిక తీరిన వెంటనే మనం మర్చిపోకుండా అమ్మవారికి కృతజ్ఞతగా చెప్పడాన్ని ఈ మొక్కు తీర్చడం అంటారండి. ఇలా మొక్కు తీర్చలేదంటే అమ్మ ముక్కు పిండి వసూలు చేస్తుందంటండి. రకరకాల రూపంలో నువ్వు నాకు చీర పెడతా అన్నావు, పెట్టలేదు, నువ్వు నాకు కళ్యాణం చేపిస్తా అన్నావు, లేదు పలానా చేస్తా అన్నావు అని ఏదో రకంగా గుర్తు చేస్తుందంటండి. మన అదృష్టం బాగా లేదనుకోండి అలా గుర్తు కూడా చేయదు, మనమే కొన్ని ఇబ్బందుల పాలు అవుతామంటండి. తద్వారా మనం మొక్కుకున్న మొక్కుల్ని ఎప్పుడు కూడా ఒక బుక్ పెట్టుకొని రాసుకోండి, అదర్వైజ్ మొక్కుకోవద్దు, నార్మల్గానే అడగండి. కానీ ఈ క్షేత్రం మాత్రం మొక్కులు మొక్కుని తీర్చుకోవడానికి ప్రసిద్ధి అంటారు. మీరు ఎప్పుడైనా ఈ ధనకొండ అమ్మవారిని చూసారా? చూస్తే మీ యొక్క అనుభూతులని కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching my channel. మరొక వీడియోలో.